నమస్తే, welcome to Mahi media. Telangana రాజధాని విశ్వనగరంగా పేరుగాంచిన హైదరాబాద్ ఒక డైనమిక్ రియల్ ఎస్టేట్ పవర్ హౌస్ గా తన స్థానాన్ని వేగంగా పటిష్టం చేసుకుంటుంది. బహుళ రంగాల వృద్ధి, వ్యూహాత్మక మౌలిక సదుపాయాల అభివృద్ధి, అభివృద్ధి చెందుతున్న కాస్మోపాలిటన్ సంస్కృతి ద్వారా పురుడు పోసుకున్న ఈ నగర నివాస, వాణిజ్య గిడ్డంగుల విభాగాలలో గణనీయమైన విస్తరణను చూస్తుంది. రియాల్టీ సేవల సంస్థ జేఎల్ఎల్ నివేదిక ప్రకారం హైదరాబాద్ టెక్ రంగం ఈ వృద్ధికి కీలకమైన ఆర్థిక శక్తిగా ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నగరం యొక్క IT, ITES ఎగుమతులు ముప్పై రెండు బిలియన్ల డాలర్లతో దేశంలో రెండవ స్థానంలో ఉన్నాయి. హైదరాబాద్ నగరం నాలుగు వేల కంటే ఎక్కువ స్టార్టప్లకు నిలయంగా ఉంది. దాని కార్యాలయ మార్కెట్ గణనీయంగా పెరిగింది. ఇది భారతదేశంలోని గ్రేడ్ ఏ ఆఫీస్ స్టాక్ లో పదిహేను పాయింట్ ఆరు శాతం, దేశంలోని గ్లోబల్ కెపబిలిటీ సెంటర్ల జీసీసీఎస్ స్టాక్ లో పదిహేడు శాతం ప్రాతినిధ్యం వహిస్తోంది. జేఎల్ఎల్ ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుండి నగరం డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు మిలియన్ చదరపు అడుగుల ఎంఎస్ఎఫ్ గ్రేడ్ ఏ ఆఫీస్ స్థలాన్ని కార్యాలయాలకు నిలయంగా మార్చుకుంది. ఇది భారతదేశ పెరుగుతున్న సరఫరాకు ఇరవై ఐదు శాతం దోహదపడింది. రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్ ఏడు పాయింట్ ముప్పై ఒకటి ఎంఎస్ఎఫ్ ఆఫీస్ స్థలాన్ని అందుకోగా ఇది మునుపటి సంవత్సరం కంటే ఆరు పాయింట్ ఒకటి శాతం ఎక్కువ. హైదరాబాద్ భవిష్యత్తు ఆశాజనకంగా ఉందని, బలమైన నినాదాలు, మౌలిక సదుపాయాలు బహుళ రంగాల వృద్ధికి దారి తీస్తాయని, ప్రపంచ పెట్టుబడిదారులను నగరానికి ఆకర్షిస్తాయని మార్కెట్ పరిశీలకులు తెలిపారు. క్లుప్తంగా చెప్పాలంటే దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా ఉన్న Hyderabad real estate power house గా మారుతుంది. ఇన్ఫ్రా, ఎకనామీ, ధరల లభ్యత హైదరాబాద్ వృద్ధికి ఇంధనంగా మారుతున్నాయి. ఇప్పటి వరకు IT hub గా ఉన్న హైదరాబాద్ ఇక నుంచి రియల్ ఎస్టేట్ హబ్ గా మారబోతోంది. హైదరాబాద్ లో ఆఫీస్ స్పేస్ విస్తరణ, గ్లోబల్ ఇన్వెస్టర్ల దృష్టి తదితర కారణాలతో హైదరాబాద్ అందరికీ ఆకర్షణమైన నగరంగా మారుతోంది. విస్తరిస్తున్న నగరం Hyderabad Real Estate రంగానికి స్వర్ణయుగంగా చెప్పుకోవాల్సిందే. ప్రపంచ పెట్టుబడిదారులను ఇప్పుడు హైదరాబాద్ నగరం విశేషంగా ఆకర్షిస్తోంది. దీంతో ఈ నగరం మల్టీ సెక్టర్ మోడల్ నగరంగా ఎదుగుతోందని చెప్పవచ్చు. ప్రముఖ రియాల్టీ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా సంస్థ విడుదల చేసిన India real estate residential and office రెండు వేల ఇరవై నాలుగు జులై డిసెంబర్ వరకు ఉన్న నివేదిక ఈ ఏడాది జనవరిలో కీలక విషయాలను వెల్లడించింది. గత ఏడాది జీహెచ్ఎంసీ పరిధిలో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు నివాస గృహాలు అమ్ముడయ్యాయని నివేదిక తెలిపింది. ఇది రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇది పన్నెండు శాతం ఎక్కువ.